హాయ్ అండి. హరీష్ ఎలిమినేషన్ తర్వాత నైట్ లైవ్ అండి, మిడ్ నైట్ లైవ్ అండి ఇది. ఒకసారి ప్లీజ్ లైక్ చేయండి. భరణి గారు కుక్ మానిటర్ అయ్యాడు, మరి ఎప్పుడు చేంజ్ చేశారనేది మనకి చూపించలేదు. అయితే రాము కెప్టెన్ అయినాక మాత్రం మామూలుగా లేదు. సంజన రామును ఆడుకుంటుందేమో అని మనమందరం అనుకుంటే రాము మాత్రం అట్లా అసలు తగ్గేదే లేదు. సంజనను మామూలుగా ఆడుకోవద్దని ఫిక్స్ అయినట్టున్నాడు. అది రానున్న రోజులు ఇంకా తెలుస్తుంది. అయితే కళ్యాణ్ తనుజ బయట కూర్చొని మాట్లాడుకుంటుంటారండి. హరీష్ని మిస్ అవుతున్నాని తనుజ అంటుంది. ఎందుకంటే తనుజ హరీష్ని కొంచెం ఆ బాండింగ్ ఉన్నట్టుంది. తను లోపల ఏం పెట్టుకోడరా, ఏదైనా బయటికి అనేస్తాడు, కాకపోతే కొంచెం కోపం ఎక్కువ అని కళ్యాణ్తో మాట్లాడుతుంది. హరీష్ గారు ముందే వెళ్ళిపోతారని తెలిసే అందరికీ నేను వెళ్ళిపోతున్నా జాగ్రత్త మంచిగా ఉండని చెప్పాడు. ఎస్పెషల్లీ తనుజకైతే కళ్యాణ్కి మరీ చెప్పాడంట, బాగా చూసుకోమని చెప్పాడంట. కళ్యాణ్ తనుజకి కాఫీ అదే టాస్క్ గెలిచి కాఫీ పొడి ఇస్తారు కదా, త్రీ టైమ్స్ తాగమని పర్మిషన్, అట్లా ఇవ్వడము శ్రీజకు నచ్చలేదంట, హట్ అయిందంట. తనుజ ఎలాగూ సాక్రిఫైస్ చేసింది కదా, వదులుకుంది కదా, మళ్ళీ తన కోసం ఎందుకు నువ్వు కాఫీ తెచ్చావు, మనం టెనెంట్స్కి ఫుడ్ ఎలాగూ మంచిగా ఉండట్లేదు, మనకి యూస్ఫుల్గా ఉండేది ఏదైనా ఫుడ్ తీసుకురావచ్చు కదా అని శ్రీజ అన్నది. మరి దీనిలో మీరు ఏది కరెక్ట్ అని అంటారు? అంటే తనుజకు కాఫీ ఇవ్వడం కరెక్ట్ అంటారా, శ్రీజ అన్నట్టు వాళ్ళకి అవసరమైన ఫుడ్ తెస్తే బాగుండేది అనిపించిందా? కమెంట్ చేయండి, లైక్ కూడా చేయండి. కళ్యాణ్ నేను అంతగా ఆలోచించలేదు, తను ముందే నాతో మాట తీసుకుంది అందుకే తెచ్చాను తప్ప ఇది ఎంతగానో ఆలోచించలేదు. టైం అంటే ఇదేనేమో చూడండి. నిన్నటి వరకు అందరం ఏమనుకున్నాం, సంజనాకి ఫ్లోర్ అసిస్టెంట్గా ఉందా అన్నట్టుగా అనిపించింది. కానీ ఇప్పుడు సంజన బాత్రూమ్ క్లీనింగ్ డిపార్ట్మెంట్లో ఉంది కదా, అయితే బాత్రూమ్ క్లీనింగ్ చేస్తుంది కదా, తనకి మానిటర్గా ఫ్లోరా ఉంది. చూడండి, రీ సీన్ రివర్స్ మొత్తం అయిపోయింది. సంజన టెనెంట్స్లోకి వచ్చింది కదా, ఇకపై ఆమె పేరు సంజన కాదంట, బాధేశ్వరి అని అంట, బాధేశ్వరి అని పిలవండి అని చెప్తుంది. అయితే భరణి గారు ఇక్కడ డీమానికి ఒక ఇంపార్టెంట్ విషయం చెప్తాడు. ఎవరి గురించి అంటే మాస్క్ మ్యాన్ హరీష్ గురించి. ఎవరైనా సరే ఫస్ట్ తనలో తను యుద్ధం చేసి గెలిచాకనే పక్కనతో చేయాలి అనుకుంటారు. కానీ హరీష్ గారు పదే పదే థింక్ చేయడము అదే తనకి పెద్ద ప్రాబ్లం అయిపోయింది. అంటే ఇద్దరు ఆడ ఒక ఇద్దరు అబ్బాయిలు ఒక అమ్మాయితో ఆడినాను అనుకున్నా కానీ ముగ్గురు ఆడవాళ్ళతో ఆడినా అనే విషయము బయట ఎలా అయ్యిందో ఏమైపోయిందని ఓవర్గా థింక్ చేసి హరీష్ గారు అక్కడనే ఆగిపోయారు. ఇంకా ఆ థింకింగ్ నుంచి బయటికి రాలేకపోయాడు. తన పాయింట్స్ తన గేమ్ మీద ఫోకస్ చేస్తే బాగుండేది, కానీ చేయలేకపోయాడు. హరీష్ తన గేమ్ మీద ఫోకస్ కన్నా ఎక్కువగా భరణి గారి మీద ఫోకస్ చేయడం అనేది తనకి అది బాగా ఇబ్బంది అయిపోయింది. అయితే దివ్య మొన్న నామినేషన్లు అన్నది కదా, మీరు అందరూ ఏడ్చినా కూడా నేను ఏడవని ఏడవని అన్నది కదా, మరి ఈమె ఏడుస్తుందా లేదని చాలా మంది వెయిట్ చేశారు కదా. నిన్న సేవ్ అయ్యావు అని అంటే లాస్ట్ వరకు ఉన్నది కదా, సేవ్ అయినాక మాత్రం దివ్య ఏడ్చేసింది. శ్రీజ కళ్యాణ్తో డీమాన్ గురించి ఇలా అంటుంది, మోస్ట్ సెల్ఫిష్ పర్సన్ లాగా అనిపిస్తున్నాడు డీమాన్, ఎందుకంటే ఇప్పటికే రెండు సార్లు కెప్టెన్ అయ్యాడు, మొన్న చెప్పేటప్పుడు కూడా మూడోసారి కూడా కెప్టెన్ అవ్వాలని ఉంది. అంటే మరి ఇంత సెల్ఫిష్గా ఉండడం కూడా కరెక్ట్ కాదు కదండి. ఎందుకంటే ప్రతి ఒక్కరికి ఛాన్స్ రావాలి కదా. ఒకసారి కెప్టెన్ కాకుండా వెళ్ళిపోయిన వాళ్ళు కూడా చాలా ఇంత ముందు సీజన్లో చాలా మంది ఉన్నారు. అలాంటిది ఈయన ఇప్పటికే రెండు సార్లు అయ్యాడు, ఇంకా మూడోసారి కూడా అంటే అది నిజంగానే సెల్ఫిష్గా అనిపించింది. తన అనడంలో కూడా తప్పు అనిపించలేదు. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. లైక్ చేస్తేనే కొంచెం హైప్ ఉంటుంది. ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్. కామెంట్ మీ ఫేవరెట్ కంటెస్టెంట్స్ ఎవరో కూడా కామెంట్ చేయండి.